మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఈ నెల ఎలా కలిసి రాబోతుంది, ప్రజెంట్ వేల టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన టైం అని మనం గమనించాలండి. రీజన్ ఎందుకంటే వీళ్ళకి శని వక్రగతిలో నడుస్తున్నారండి. అంటే వీళ్ళని శని రెండో స్టేజ్, ఏలినాటి శని రెండో స్థితి కంప్లీట్ అయ్యి మూడులోకి వెళ్ళిపోయారండి. మూడులోకి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం స్లోగా ఫ్రీ అవుతూ ఉంటుంది, సిచ్యువేషన్ అంతా కంట్రోల్లోకి వచ్చేసినట్లు ఉంటుంది, బాగానే ఉంటుంది. అయితే లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి వచ్చే ఒక త్రీ ఫోర్ మంత్స్ శని వక్రీకరణ అంటే రిట్రోగేట్ అంటారనమాట. దీంతో ఏమవుతుందంటే వీళ్ళకి మళ్ళా ఒకసారి అన్ని ప్రాబ్లమ్స్ వచ్చి మీద పడినట్లు ఫీలింగ్ ఉంటుంది. అయితే ఎప్పటి వరకు ఉంటుందంటే నవంబర్ వరకు ఉంటుంది. అంటే ఇప్పటిదాకా బాధలు పడుతుందంటే కొంచెం రిలీఫ్ వచ్చి మరలా తిరిగి బాధలన్నీ నెత్తి మీద వచ్చినాయి పడినాయి అంతా అన్న ఫీలింగ్లో ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే వీళ్ళు చుట్టూ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది కూడా నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు వీళ్ళ యొక్క శని యొక్క ప్రభావం మరలా వీళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత నార్మల్ అవుతుంది. దానితో పాటు వీళ్ళకి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు కూడా ఇప్పుడున్న గ్రహాలు ఇవి అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఈ సెప్టెంబర్ మంత్లో చాలా చాలా ముఖ్యం. అందులోనూ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఒక వన్ మంత్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం ఫస్ట్ కుంభరాశి కనుక చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, నెక్స్ట్ పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకి కుంభరాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే చాలా బాగా పాపులర్ పైన పేర్లు మొత్తం ఇందులోనే ఉంటారండి. గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అన్న అక్షరాలంతా మనకి కుంభరాశిలో ఉంటారు. గ్రహ స్థితి మనం ఇందాకనే చెప్పుకున్నట్లు కనుక చూసుకుంటే నాలుగు గ్రహాలు కూడాను సెప్టెంబర్ పదమూడు, పదిహేను, పదిహేడు తారీఖుల్లో మారుతున్నాయి అనమాట. అంటే ఈ గ్రహాలు మారకముందు, మారిన తర్వాత అన్నట్లు పరిస్థితి ఉంటుంది వీళ్ళకి. ఫస్ట్ సూర్యుడు కన్యరాశిలోకి ప్రవేశిస్తున్నాడండి. తర్వాత సింహరాశిలోకి రెండు గ్రహాలు అయితే కన్యరాశిలోకి బుధుడు కూడా సూర్యుడితో పాటు అదే రోజు ఒక రెండు రోజులు ముందుకు వెళ్ళిపోతున్నాడు. అంటే కన్యరాశిలోకి రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. సూర్యుడు వచ్చేటప్పుడు తులారాశిలో ఇరవై ఏడో తారీఖున, అంటే ఆల్మోస్ట్ మనకి మంత్ ఎండ్లో సెప్టెంబర్ పదమూడో తారీఖు మారుతున్నాడు. శుక్రుడు వచ్చేటప్పుడు మరలా సింహరాశిలోకి మూవ్ అవుతూ ఉన్నారన్నమాట. సో ఇప్పటికి కన్య, సింహ, తుల ఈ మూడు యొక్క రాశుల్లోని గ్రహాల యొక్క చేంజెస్ ఉండటంతో వీళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ వీళ్ళకి eighth house, ninth house, sixth house అవుతుందన్నమాట. అంటే దుస్థానాలు, సెవెంత్ హౌస్, వీటికి సం వీటికి గ్రహాలకు సంబంధించిన వాటిలో ఎక్కువగా గ్రహాలు ఉన్నాయి. మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే ఎనిమిదో ఇంట్లో కానీ, ఏడో ఇంట్లో కానీ, లేదంటే ఆరో ఇంట్లో గ్రహాలు ఎక్కువ ఉంటే వీళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి అని మనకు చెప్తూ ఉంటారు. సో వీళ్ళకి నాలుగు గ్రహాల్లో ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు ఏడు, ఎనిమిది, తొమ్మిది ప్లేసుల్లోనే ఉన్నారనమాట. ఇవన్నీ రాంగ్ ప్లేస్లో ఉన్నారు. ఆల్మోస్ట్ గురువు కూడా వీళ్ళకి సరిగ్గా సపోర్ట్ ఇవ్వటం లేదు. గురువు సపోర్ట్ ఇస్తున్నారు కానీ శని బాగా సపోర్ట్ ఇవ్వట్లేదు అనమాట. అందుకని ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక గమనించుకుంటే వీళ్ళకి సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ఇది మంచి ప్లేస్ కాదు అని చెప్తారు. చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన గద దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే యథారవి అని చెప్తారు. అంటే ఎనిమిదో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే దుఃఖ వార్తాశ్రుతం చైవ, ఏదో ఒక దుఃఖాన్ని కలిగించే మాట అయితే వెళ్ళిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. దుర్దోష శత్రు సంవాదో, శత్రువులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దురుద్దేశాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. గమన గమన వ్యధ అంటే వీళ్ళు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తే దానివల్ల పెద్ద లాభం ఏమి ఉండదు, ఆయాసాలు ఎక్కువగా కూడుకొని ఉంటాయి, అంత అలసటగా ఉంటుంది. ఓకే, ట్రావెల్ వెళ్ళొచ్చిన తర్వాత విపరీతంగా మంచాన్ని పట్టడం, రోగాన్ని పట్టడం, దిష్టి కొట్టుకోవటం ఇలాంటి ఎక్కువగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. దానితో పాటు భయం పడుతూ ఉంటారు, ధనం లాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విషయాన్ని కొంచెం గమనించుకుంటూ ఉండాలి. అయితే మనకి కుజుడు కనుక చూసుకుంటే కుజుడు అగైన్ తొమ్మిదో ఇంట్లో ఉన్నారండి. కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ ఇది మంచిది కాదు అని మనకు చెప్తారు. వీళ్ళకి ఏ విధంగా అంటే ఆశనాచ్చ ధన శూన్యం శోషణం దేహ పీడనం స్థాననాశ విరోధం చ నవమస్తే ధారాసుతే. తొమ్మిదో ఇంట్లో కనుక కుజుడు ఉండటం వల్ల నాలుగు రకాల దుష్ప్రమాణాలు పరిణామాలు వస్తాయి, దుష్పరిణామాలు వస్తాయి. ఒకటి ఆశనాచ్చ, అనుకున్నది కాకుండా ఆగిపోవటము, ధనశూన్యం, ధనం లేకపోవటం, దేహ శోషణం అంటే శరీరం అలసటకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి స్థాన నాశనం చ అంటే అనుకున్న పని ఎక్స్పెక్టేషన్ విధంగా లేకుండా తక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే అనుకున్న పని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాబులు అయితే జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. దీనితో పాటు విపరీతంగా ఖర్చు పెడతారు. తర్వాత ఫియర్ ఫ్రమ్ ఎనిమీస్, శత్రువుల నుంచి బాధలు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి మనకి ఇప్పటివరకు కనుక చూసుకుంటే ఏది సరిగా లేదని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల అగైన్ ఇది కూడాను అంత మంచి పొజిషన్ కాదు అని మనకు చెప్తారు. ఏ విధంగా అంటే కోపస్తదహ భీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహ దో మేహ రోగాది భృగో సప్తమిగే ఫలం అని చెప్తారు. ఏడో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే ఏమవుతుందంటే ఇది కూడా అంత మంచి పొజిషన్ కాదు. ఏ విధంగా అంటే కోపడతారు, సర్వదా క్లేశం, ఎప్పుడు ఏదో ఒకటి పోగొట్టుకున్న ఒక ఫీలింగ్లో ఉంటారు. క్లేశ జీవనం, ప్రతిరోజు డే టు డే లైఫ్ చాలా ఏమంటారు ఇబ్బంది పడంగా చిరాగ్గా ఉంటుందని చెప్పుకోవాలి. స్త్రీ జాడ్యం, లేడీస్తో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండటంతో లవ్కి సంబంధించి, రొమాంటిక్ సంబంధించి, తర్వాత ప్లేజర్కి సంబంధించి, తర్వాత మనం ఏం చెప్తారు లవ్ అఫైర్స్, తర్వాత ప్రేమికులు, ఇలాంటి వాటికి సంబంధించి కొన్ని విషయాల్లో బాగుంటుంది అని మనం చెప్పుకోవాలి. సో ఒక రకంగా కనుక చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఇందాక ఫస్ట్లో చెప్పుకున్న విధంగా ప్రతిదీ మరలా వచ్చేసి ఇలా నెత్తిన పడినట్లు, చాలా ఏమంటారు కయోటిక్, అలజడితో కూడుకొని ఉండే మాసం అని మనం చెప్పుకోవాలి.
సమస్య ఇంకా అయిపోయింది, ఇంకా మళ్ళీ రాదు అనుకునే మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు, ఏదన్నా
స్టార్ట్ అవుతుంది. ఒక్క వన్ మంత్ వన్ మంత్ మన సెప్టెంబర్ పర్టికులర్గా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి నవంబర్ నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు, ఓకే నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఈ మంత్ చాలా టఫ్గా ఉండే మంత్. చాలా జాగ్రత్తగా ఉండటం, ఒకటికి రెండు సార్లు పరిహారాలు చేసుకోవటం, ఒకటికి రెండు సార్లు జాతకం చూపించుకోవటం, ఇంటి మెంబర్స్ అందరూ కూడా జాతకం చూపించుకోవటం చాలా చాలా ముఖ్యమండి వీళ్ళకి.
ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
వీళ్ళకి ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర నక్షత్రాలండి. ఫస్ట్ ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి అందరికీ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒకటి పర్టికులర్గా సాఫ్ట్వేర్లు ఎవరెవరు ఉంటారో వాళ్ళకి ఒక వృత్తిపరంగా ఒక స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడంటేనండి వీళ్ళకి health, finance and fear, health, finance, fear ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి హెల్త్కి సంబంధించిన విషయం ఏదో ఒక దాంట్లో కాంప్లికేషన్స్ ఉండి తద్వారా భయపడే అవకాశం ఉంటుంది. ఏదో ఒకటి అయ్యో పోతుంది పోతుంది అని ఒక దాని గురించి విపరీతంగా భయపడతారు. ఆ భయం కూడా నార్మల్ భయం కాదు, చాలా చాలా భయపడిపోతూ ఉంటారు. తర్వాత వీటితోడు వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ చాలామంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, నా ఫోన్లు వస్తున్నారు, హోమాలు అన్నీ చేయించుకుంటున్నారు, విశేషమైన అమ్మవారి హోమాలు అన్నీ చేయించుకుంటూ ఉన్నారు. ఇవి ఇంకా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఇంకా ఎక్కువ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సో వీళ్ళకి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం. ఫస్ట్ పర్టికులర్గా ధనిష్ట నక్షత్రం వాళ్ళకి సూర్యుడి వాళ్ళ ప్రభావంతో గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇక కొత్త పరిచయాలు ఏమన్నా అయ్యే అవకాశాలు ఉన్నాయి గురుగారు? వీళ్ళ సర్కిల్ కావచ్చు, నెట్వర్క్ కావచ్చు, ఎలా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
సరే, కొత్తగా పరిచయాలు వీళ్ళకి ఒక టూ మంత్స్ అవాయిడ్ చేస్తే బెటర్. మీరు చెప్పింది చాలా మంచి క్వశ్చను. శని రెట్రోగేట్ అయ్యారు కాబట్టి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అవి అవకాశాలు కాదు, ఇటు వీళ్ళని కూలదోయటానికి కావాల్సిన పన్నాగాలు, కొత్త కొత్త పరిచయాలు అంటారు. అది లేడీస్ కానీ జెంట్స్ కానీ రకరకాల వాళ్ళు, వాళ్ళు ఫ్రెండ్స్ కాదు, మిమ్మల్ని వెనక బ్యాక్ బైట్ చేయడానికి వచ్చిన రెడీగా మనిషి ముఖంలో వచ్చిన ఏమనుకోవాలి, దెయ్యాలు భూతాలు పిశాచాలు అనుకోవాలి. జాగ్రత్తగా ఉండండి.
సో వాళ్ళ వల్ల ధన నష్టం కావచ్చు, పరువు నష్టం కావచ్చు, రెండో అయ్యే అవకాశం
జాగ్రత్తగా ఉంటుందండి. ఒక టూ మంత్స్ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఏది ఎక్స్పెరిమెంట్ చేయకూడదు అసలు.
ఓకే, సో చేతిలో ఆల్రెడీ ఉద్యోగం ఉండి వేరే కంపెనీకి మారాలా వద్దే అలా ఆలోచనలో ఉంటారు చాలామంది, అటువంటి వారికి ఎలా ఉంటుంది?
సో ఏది చేంజెస్ అయితే వద్దండి, ఉన్నదాన్ని చక్కగా చూసుకోండి. దూరపు కొండల నుండి ఈ టైంలో నేను ఎప్పుడైనా కాదు. తర్వాత మనకి సెప్టెంబర్ మనకి నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత ఎస్ they can go. ఈ వన్ మంత్ టూ మంత్లో ప్రతి పని ఒక్క నిమిషం వెనక్కి తీసుకుంటే మంచిదండి.
ఓకే, ఇక చివరగా రైతులకు ఎలా ఉంటుంది విశేషంగా?
సో రైతులకి అగ్రికల్చర్ రిలేటెడ్ కాబట్టి అండి ఏది చేసుకున్నా కానీ వాళ్ళకి సీజన్ ఇంపార్టెంట్. ఈ సీజన్లో ఏది చేసుకున్నా ముఖ్యం. కాకపోతే వీళ్ళకి మనం సెప్టెంబర్ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొదట్లో ఒక వన్ మంత్ టూ మంత్ తక్కువగా ఉంటుంది. కానీ తర్వాత రాను రాను బాగుంటుంది. అందులో పంటలు ఇప్పుడు విత్తనాలు చల్లేది, నారులు నాటుకునే టైం కాబట్టి పనికి వీళ్ళకి బాగా దిగుబడి ఉంటుంది.
ఓకే, సో కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా ఏలినాటి శని ఫైనల్ స్టేజ్ కాబట్టి ఇప్పుడు రిజల్ట్స్ మామూలుగా ఎలా ఉంటుందంటే చాలా వరకు శని ప్రభావం తగ్గినట్టు అనుకోవచ్చా, లేదంటే ఇది ఎంతకాలం ఇంకా ప్రభావం ఉంటుంది?
అంటే ఏలినాటి శని ప్రభావం వీళ్ళకి స్లోగా తగ్గడం స్టార్ట్ అయిందండి. పర్టికులర్గా మనం కనుక చూసుకుంటే మే తర్వాత, మే కాదు మనకి ఉగాది పండగ నుంచి స్లోగా వీళ్ళకి శని యొక్క బాధలు పోయేసి కొద్ది కొద్దిగా బయటకు వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యలో ఏమవుతుందంటే శని రెట్రోగేట్ రివర్స్ రావడంతో కొంచెం ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ వెనక్కి వచ్చినట్లు అవకాశం ఉంటుంటుంది. అందులోని సెప్టెంబర్ తర్వాత ఈ మూడు గ్రహాలు ఏది ఇప్పుడు బాగా మనం చదువుకున్న గ్రహాలు అనుకూలంగా లేదు కాబట్టి శని రెట్రోగేటు ప్లస్ ఈ గ్రహాలు ఉండటంతో ఒక two two and half month కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం. ఆ తర్వాత అయితే బాగుంటుంది వీళ్ళకి.
ఓకే, శుభకార్యాలు చేయడానికి కావచ్చు, శుభకార్యాల్లో పాల్గొనడానికి కావచ్చు, ఎంతవరకు స్కోప్ ఉందంటారు?
వీళ్ళకి చాలా చక్కగా బాగుంటుందండి. యాక్చువల్గా శుభకార్యాలు చేయటం, పండగలు చేసుకోవటం, అందరం కలిసి ఉండటం, అక్కడ ఏదన్నా వీలైతే సేవ చేస్తే మంచిది వీళ్ళకి. ఎందుకంటే సేవ సపోజ్ శుభకార్యమే జరుగుతుంది, ఆడికి వెళ్ళిపోయి జనాలకి అది ఇది అందించటం, పెళ్లి పనులు అనుకుంటే పెళ్లి పనుల్లో ఉండటం చేయటం, లేదంటే హోమాలు ఏదైనా జరుగుతుంటే కూర్చోవటం, ఎక్కువగా సేవ ఫిజికల్గా వెళ్ళి హెల్ప్ చేయటం, నీళ్లు పోయటం, ఏదైనా అందించటము, ఇలాంటి కనుక వాలంటరీ కనుక చేస్తే ఈ యొక్క ఏమంటారంటే చేతిలో కర్మ దోషం అంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు, మేము ఏ పని చేసినా సక్సెస్ కలిసి రావటం లేదు, తర్వాత మేము ఎంత చేసినా కానీ లాస్ట్ దాకా వచ్చి పోతుంది, దీనికి కా
ఏదో పనులు పెండింగ్ పడుతూ ఉంటున్నాయి.
దీనికి కారణం ఏంటంటే అండి కర్మదోషం అంటారు. సో కొంతమందికి ఎంత జాబ్ కావాలి కావాలి కావాలనుకున్న జాబ్ రాదండి. ఎందుకంటే దేవుడు వాళ్ళని ఆ పని చేయడానికి అర్హత లేదు వాళ్ళకి, ఎక్కడో ఏదో చెడ్డ కర్మలు చేసి ఉంటారు, ఆ పాపం ఉంటుంది చూడండి, అవి ఇంకా మనకు ఉంటాయి. అందుకని ఈ కర్మలో దోషాలు, ఈ మనం చేసే చేతిలో దోషాలు ఎప్పుడైతే మనకు వాలంటరీగా కనుక సర్వ్ చేసేస్తూ ఉంటే ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా ముసలి వాళ్ళకి, అనాథలకి, తర్వాత అన్డిజర్వ్డ్ పీపుల్, పర్టికులర్గా హోమాలు యజ్ఞాలు జరుగుతున్నాయి అనుకోండి, ఏదో ఒక పని చేసేయండి, అక్కడికి వెళ్ళిపోయేసి ఈ కట్టలు అందించడం, ఆ హోమ సామాగ్రి అందించడము, లేదంటే వీళ్ళకి పిలవటం, వాళ్ళకి పిలవటం, భోజనం ఫ్రీగా సర్వ్ చేయటం, ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే కర్మలో ఉన్న దోషాలన్నీ పోయేసి ప్యూరిఫై అయిపోతుందండి. ఎంత దోషం పోతే అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ పని చేసుకోవచ్చు
ఓకే, సో ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు? నరఘోష, నరదృష్టి లాంటివి కూడా ఈ వీళ్ళని వెంటాడుతున్నాయి.
ఖచ్చితంగా. ఇప్పుడు ఎంటాడతాయండి ఈ వీళ్ళకి ఒక టఫ్ టైం అని మనం చెప్పుకోవాలి. గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఏమంటేనంటే మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఎవరు రారండి, మనం వీక్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి మన మీద హిట్ చేయాలని చూస్తుంటారు. ఈ టైంలో గ్రహాలు సరిగా లేని టైంలో మీరు మీరు చెప్పినట్టు విధంగా పీడాలు కానివ్వండి, దోషాలు, తర్వాత ఏడుపులు, కుళ్ళు, కుతంత్రాలు, నరదృష్టి, ఆ దృష్టి, ఈ దృష్టి, అన్ని రకాల దృష్టిలు ఇప్పుడు వాళ్ళకి అవకాశం వచ్చింది అటాక్ చేయడానికి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండటం, ఒకసారి జ్యోతిష్యం చూసుకోవటం అంటూ ఉంటే చక్కగా ఉంటుంది.
ఓకే, ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంట?
ఫస్ట్ అండి, శనికి సంబంధించిన జపాలు చేయించుకోవడం చాలా ఈజీ అండి. వన్ డే ప్రొసీజర్, పెద్ద ఖర్చు కూడా ఏం కాదు అది. శుభ్రంగా శని గ్రహం దగ్గరికి వెళ్ళిపోవటం, పరిహారం చేసుకోవటము, అయిపోయిన వెంటనే దానికి శనికి సంబంధించిన హోమం చేయించుకోవటం చేయించుకోగలిగితే, లేదు అంటే అట్లీస్ట్ శివలింగానికి మనకి నువ్వుల నూనెతో వాళ్ళు చేసేస్తారని చెప్తే శుభ్రంగా అది చేయించేసుకుంటే ఒకటి శనిగ్రహానికి జపం అయిపోతుందండి. నెక్స్ట్ మన్యు పాశుపత అభిషేకం ఉంటుంది. ఇది చాలా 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 పవర్ఫుల్. నేను చాలామందికి చేయించాను, చాలామంది నా వీడియోలు చూసి చేయించుకొని మళ్ళీ మెసేజ్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. చాలా పవర్ఫుల్ అండి. ఉగ్రరూపమైన ఆంజనేయ స్వామి, ఉగ్రరూపమైన రుద్రావతారమైన శివుడికి సంబంధించిన కనుక చేసుకుంటే మీకు చూశారు చూసారు ఇందాక అన్నారు చూసారా, దోషాలు, కుళ్ళు, ఏడుపులు, శత్రువులు బాధ, ఇవన్నీ మీ దగ్గరికి అయితే ఏమీ చేయలేరండి. ఇది చాలా చాలా పవర్ఫుల్, ఇది చేయించుకోవాలి. నెక్స్ట్ ఇంకా తీవ్రత ఎక్కువగా ఉంది, గొడవలు ఎక్కువ ఉన్నాయి, కోర్టు కేసులు ఎక్కువగా ఉన్నాయి, వీళ్ళు ఏంటంటే చండీ పారాయణం, చండీ హోమము, సుదర్శన హోమం కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఫైనాన్స్కి ఇబ్బంది పడుతూ ఉన్నారో, మీ ఆదాయం పది లక్షలు నుంచి పదిహేను లక్షలు, ఇరవై లక్షల నుంచి అంటే నెలకు ఒక లక్ష రూపాయల కంటే ఎక్కువ మీద ఆదాయం ఉందో ఖచ్చితంగా మహాలక్ష్మి విశేష హోమం చేయించుకోండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ దేవుడు కొద్ది గొప్ప ఇచ్చాడు. లక్ష అంటే it's good amount కదండి. మీ ఇన్కమ్ ఇరవై లక్షల నుంచి ఎక్కువగా ఉందనుకోండి, ఆ సంవత్సరానికి ఒక హోమం చేయించేసుకోండి, ఇంకా పదింతలు పెరుగుతారు, మీరు పది మందికి ఇంకా హెల్ప్ చేయగలుగుతారు. అందుకని చెప్పేసి రాజశ్యామల హోమం చేయించుకోవటం, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం, దీంతో పాటు కుబేరు పాశుపత అభిషేకం చేయించుకుంటే మనీ ఫ్లో కంటిన్యూస్ అవుతూ ఉంటుంది. జాబులు ఎవరైతే కనుక లక్షల లక్షలు పెట్టి కోల్పోయారో, లక్షల లక్షలు వేరే వాళ్ళకి నమ్మి ఇచ్చారో, ఈ టైం బెస్ట్ టైం. మీరు కనుక హోమాలు అవన్నీ చేయించుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ టైంలో చక్కగా అందరూ మనకి శాస్త్రాలు ఎన్నో వివరించారండి, అవి చేయించుకోవటమే. మీకు ఆల్రెడీ డబ్బు ఉంది కదండి, అసలు లేకపోతే అది వేరే విషయం, అది వాళ్ళకి వేరే రెమెడీస్ ఉంటాయి. కొద్దిగా ఉండి చేయించుకోగలిగిన వాళ్ళు ఇవి కనుక చేయించుకుంటే లైఫ్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.